ఈ చెడు అనేది ఒక్కసారి పోదు కదా, 10-20 బాణాలు వస్తే కానీ చెడు పోదు కాబట్టి రావణుడు కూడా సతాయిస్తున్నాడు. రాముడికి ఒక బాణం, రామ బాణము వట్టే కాదు. మరి ఈ రావణాసురుడు వధ అనేది చెడుని విస్మరిస్తున్నట్టు లెక్క. మరి ఈ నుంచి మనం కూడా మంచి మార్గం నడుస్తూ చెడుని విస్మరించి మంచి మనసుతో ప్రతి ఒక్కరిని స్వార్థం లేకుండా పనిలో ముందుండాలా, మనకే ఉండాలని చెప్పి. అమ్మో, రావణుడు పూర్తిగా కాలిపోయిండు. ఇక నుంచి అన్ని మంచి రోజులే మనకి. ఇక సంవత్సరం సంతోషాలతోనే ఉంటారు. రావణ వధ అయిపోయింది, రామరాజ్యం వచ్చింది కాబట్టి మన హౌసింగ్ బోర్డులో కూడా రామరాజ్యం వచ్చింది. ఈ కార్యక్రమం చేసిన పిల్లలకు మాత్రం ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా టీం లీడర్ రాము గారికి, రాస రాము టీంకు, అట్లాగే వంశీ టీంకు, మరి ఆనంద్ అందరికీ పేరు పేరున మా కమిటీ తరఫున అసలు మరి కాలానికి చేస్తున్నారు యువకులు ఇంకా మున్ముందు మంచి ప్రయోగాలతో వచ్చే సంవత్సరం ఇంకా కొత్త సృష్టించాలని యువతకు మేము ప్రోత్సాహిస్తా ఉన్నాము.
హలో.